ఏమైందిరా?
ఏమైందిరా ఏమైంది?
ఏమైందిరా? ఏమైంది?
అందరూ అడ్డు
అందరూ దూరం జరగండి, ఈ అబ్బాయికి గాలి అందాలి.
Ready sir.
ఏమైంది?
పక్కన vada debba కొట్టడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయాడు.
vada debba.
కింద అది పెట్టు. Good morning sir. Good morning sir.
ఈ పేషెంట్ కి నీరు సరిగ్గా తాగకపోవడం వలన డిహైడ్రేషన్ కి గురి అయ్యాడు. అలాగే ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు, మీరందరూ ఈ ఎండాకాలంలో బయటికి వెళ్ళొద్దండి. ముఖ్యంగా ఉదయం పదకొండు నుండి సాయంకాలం నాలుగు వరకు బయటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా మీరందరూ నిమ్మకాయ నీళ్లు కానీ, కొబ్బరికాయ కొబ్బరికాయ నీళ్లు కానీ, అలాగే మజ్జిగ కానీ తీసుకోవడం మంచిది. శరీరంలో గ్లూకోజ్ తగ్గుముఖమైనప్పుడు మీరందరూ మంచినీళ్ళు, ఓఆర్ఎస్ ద్రావకం కానీ తాగడం మంచిది. విద్యార్థులు వేసవిలో చేయకూడనిది ఐస్ క్రీంలు కానీ కూల్ డ్రింక్ కానీ తాగడం వలన మీ మీకు గవద బిళ్ళలు, అలాగే జలుబు దగ్గు కూడా వచ్చే అవకాశాలున్నాయి. మీ మీరు ఎండాకాలంలో బయటికి వెళ్తే మీ అందరికీ చికెన్ పాక్స్ అంటే నూగులమ్మ, అమ్మవారు లేదా ఆటలమ్మ అనే అంటువ్యాధులు కూడా వస్తాయి. కాబట్టి మీరు ఎండ వేసవిలో బయటికి వెళ్ళకూడదు, vada debba కూడా కొడుతుంది. మీరందరూ ఈ కార్యక్రమం చూసినందుకు ధన్యవాదములు.
చూసినందుకు ధన్యవాదాలు.